జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా చూసినా వ్యతిరేకత కనబడుతోందని నరసరావుపేట టీడీపీ పల్నాడు జిల్లా అధ్యక్షులు kommalapati sridhar అన్నారు. జగన్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ప్రజలందరూ సిద్ధమయ్యారని వ్యాఖ్యానించారు. కూటమి ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతి ఒక్క పథకం అమలవుతోందని స్పష్టం చేశారు. జగన్ పథకాలు ఇచ్చినా సంపద సృష్టించడంలో విఫలమయ్యారని తెలిపారు.
చెవుల్లో ప్రజల చెవుల్లో పూలు పెట్టాలనే ఆలోచనతో మాట్లాడుతూ ఉన్నాడు. రేపు జరగబోయేది కురుక్షేత్రం అంటున్నాడు. రైట్, ఒక యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధంలో ప్రజా కురుక్షేత్రంలో ప్రజా నిర్ణయం కోసం రాజకీయ పార్టీలు యుద్ధం చేస్తూ ఉన్నాయి. ఈ రాజకీయ పార్టీల్లో మంచి గెలవటం కోసమే ప్రజా తీర్పు ఉంటుంది తప్పితే చెడు చెడు కోసం ఉండదనేది ఒకసారి గ్రహించాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉంది. అదేవిధంగా ఈరోజు మాటలో చెప్పాలంటే ఈ ఎన్నికలంట పేదవాడు భవిష్యత్తు నిర్ణయిస్తే రైట్, నేను హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాను. నువ్వు ఏదో పీకుతావు లాగుతావు అని పేదవాడు ఎదురు చూసి నువ్వు పెట్టిన ముద్దులకి, నువ్వు చూపించిన ఏదో నడిచావు, కష్టపడ్డావు, పేదవాడిని కాపాడుతావు అనే ఉద్దేశంతో నీకు ఓట్లేస్తే పేదవాడికి ఏం చేసావు అనే దాని మీద కూడా ప్రశ్నించాల్సిన పరిస్థితి అనేది కూడా ఉంది. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు, పేదవాడికి అండగా ఏ విషయాల్లో నిలబడ్డావు, సంక్షేమాలు.